అన్న.
ఆ ఉద్యమం టైంలో ఫస్ట్ ఆయన దీక్ష ప్రారంభించిండు. దీక్ష ప్రారంభించిన నెక్స్ట్ డే ఆ నిమ్మరసం తాగిండు. ఓయూ విద్యార్థులు కేసీఆర్ నిమ్మరసం కాదు మా రక్తం తాగని చెప్పి వాళ్ళు నిరసన చేస్తే మళ్ళా దీక్షలుండు.
దీక్షలో కంటిన్యూ అయిందండి.
ఎందుకు నిమ్మరసం ఎంత తాగిండు? ఎవరు తాగమన్నారు అసలు?
నిమ్మరసం తాగలే, నిమ్మరసం తాగలే. నిమ్మరసం ఇచ్చినట్టు చేసిన ఫోటో బయటకు పెట్టిండ్రు పోలీసు వాళ్ళు.
పోలీసులు పెట్టిరు,
పోలీసు వాళ్ళు పెట్టిండ్రు తప్ప ఆయన ఏమీ ముట్టుకోలే. ఏ మాట కామాట చెప్పాలి. కేసీఆర్ కేసీఆర్ గారి మీద నాకు కోపం ఉన్నది, కానీ నిజం కూడా చెప్పాలి.
రైట్.
ఆయన ఏది ఆనాడు నేను నిమ్మరసం కోసం, నేను గ్లూకోజ్ కోసం ప్రయత్నం చేసిన.
కేసీఆర్ తాగాలి నిమ్మరసం
అన్న ఇది తాగండి మీరు, మీది బక్కపానం, మీ మీరే ఊపిరి మా ఉద్యమానికి అంటే, అన్న కేసీఆర్ అని తోడు చస్తాడు తప్ప కేసీఆర్ అని తోడు చచ్చిపోతాడు, తెలంగాణ అచ్చుడో కేసీఆర్ చచ్చుడో తప్ప నేనేం ముట్టుకోను అన్నాడు.
అవును
ఆయన ఈ ఎక్కిచ్చారు ఆయనకేది సెలైన్ ఎక్కిచ్చారు తప్ప ఆయన నోటి ద్వారా ఏమీ ముట్టుకోలేదు కాక ముట్టుకోలే.
సెలైన్
అట్లా నిష్టగానే ఉన్నాడు.
క్రిటికల్ క్రిటికల్ పొజిషన్ పోయింది కదా,
క్రిటికల్ పొజిషన్ పోయింది, క్రిటికల్ పొజిషన్ పోయింది. ఆయన అరెస్ట్ చేసి మమ్మల్ని అందరిని అరెస్ట్ చేసి తీసుకుపోయి మమ్మల్ని కూడా హాస్పిటల్లో పెట్టారు. ఆయన ఒక్కడు ఉండనని లొల్లి పెట్టిండు. లొల్లి పెడితే మమ్మల్ని తప్పనిసరి తీసుకుపోయారు. తీసుకుపోతే నేను, జయశంకర్ సాబు, కెప్టెన్ లక్ష్మీకాంతరావు ఒకటే రూమ్లో ఉంటుంది.
ఓకే.
దాని తర్వాత విజయరామరావు సాబు వాళ్ళు వాళ్ళు వేరే వేరే రూమ్లలో ఉండరు. నాయన నర్సన్న వేరే వేరే రూమ్లలో ఉండరు. అప్పుడు హరీషును కేటీఆర్ కూడా వచ్చిండ్రు హాస్పిటల్కు.
ఓకే
హరీషుకు ఈ ఇక్కడ దెబ్బ కూడా తాకింది. హరీషును కొడితే ఆయనకు ఈ అది కిటికీని బల కొడితే అద్దం అద్దం.
తాకింది. కానీ హరీష్ రావు దూకుడు స్వభావం ఎక్కువ. అంటే కేసీఆర్ ఇంత సక్సెస్ కానీ కారణం హరీష్ రావు కూడా సగం బలం అంటారు నిజం.
హరీష్ రావు మాకంటే ఎక్కువ పావులెత్తు ఎక్కువ పనిచేసిండండి. మాకంటే
దూకుడు కదా అప్పటి నుంచి దూకుడు ఇవన్నీ.
సమయస్ఫూర్తి పనిచేసే విధానంలో ఆయనకు ఆయన అందవేసిన చెయ్య ఏ మాట మాట.
కానీ ఈ పన్నెండు వందల మంది చనిపోయినారు అంటే దానికి అసలైన కారణం హరీష్ రావే. అట్లా ఆత్మహత్య చేసుకోవడానికి కిరోసిన్ పోసుకొని తగలబెట్టుకోవడానికి హరీష్ రావు ప్రేరేపించిండు అనేది కూడా అంటారు. నిజమేనా అది?
సరే
అగ్గిపేట దొరకలేదా హరీష్ రావుకి ఆ రోజు?
లేదండి, అట్లాంటిది ఏం లేదు, జరగలేదు.
నిజంగా పోసుకుందాం అనుకుంటా ఒక స్ట్రాటజీ అనుకోవచ్చు హరీష్ రావు.
సరే హరీష్ రావు ఏం చేసిండా అనేది నేను లోపలున్నా, నాకు బయటనైతే విషయాలు తెలియదు, తెలుతాయి.
సో తర్వాతైనా తెలుస్తుంది కదా మీకు.
కానీ హరీష్ అలాంటి పనులు తప్పుడు పనులు చేసేటోడైతే కాదు. ఉద్యమాన్ని నడపాలని తోడు
కానీ ఆయనను చూసే చాలా మంది ఇన్స్పైర్ అయినారు చనిపోవాలనే విధంగా.
అంటే ఒక్కటేనండి, శ్రీకాంత్ చారి మొదటి కారణం.
అదే శ్రీకాంత్ చారే హరీష్ రావు ఆ విధంగా చేసుకోండు కాబట్టి చూసి
శ్రీకాంత్ చారి అలా లేదు లేదు, శ్రీకాంత్ చారి ఆయన సొంత నిర్ణయం, శ్రీకాంత్ సార్ సొంత నిర్ణయం.
మనస్ మనస్తాపానికి పోయిండు.
అంటే శ్రీకాంత్ చారి జీవన విధానం ఎట్లా నడిచిందో మాకు తెలియదండి. కానీ శ్రీకాంత్ చారి మొట్టమొదటి మొట్టమొదటి బలిదానం, దాని తర్వాతనే ఉద్యమానికి ఊపిరి వచ్చింది.
అవును అవును అవును
పన్నెండు వందల మంది విద్యార్థులు చనిపోయిన, మన మిగతా లోకం ఇవ్వలేవు చనిపోయినా టీఆర్ఎస్ కార్యకర్తలు కానీ, టీఆర్ఎస్ పార్టీ మనుషులు కానీ, కేసీఆర్ ఇంటి మనిషి కానీ, కేసీఆర్ పాలోడు కానీ ఎవరు చావలేదండి.
కార్యకర్త
మా పిల్లల భవిష్యత్ బాగుపడాలనేటువంటి ఉద్యమ కోణంలో వంటా వార్పు ప్రోగ్రాం జరిగింది.
కా
వంటా వార్పు ప్రోగ్రాం జరిగింది. ఆనాడు అది బగ్గు అన్నది, ఆనాడు బగ్గు అన్నది. మిలియన్ మార్చ్ ప్రోగ్రాం కూడా బగ్గు అన్నది.
అవును.
కోదండరామ్ సేవ కూడా మరువలేనిది. అనేక మంది పాట పాడినోడు, డప్పు కొట్టినోడు, దెబ్బలు తిన్నోడు, పోలీస్ తూటాలకు ఎదురు పోయినోళ్ళు. మా మానుకోటలో జరిగినటువంటి మామూలు ఘటన అది, మామూలు ఘటన. కానీ ఉద్యమ ద్రోహులందరినీ కూడా దగ్గర తీసుకొని ఉద్యమాన్ని నాశనం చేసిండు ఈయన కేసీఆర్.
ఎవరు? తెలంగాణ వచ్చినాక
తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమ ద్రోహులను మమ్మల్ని మెదకులా తరిమి కొట్టిండండి శ్రీనివాస్ యాదవ్ గారు, తలసాని.
తలసానా
ఆయన తీసుకొని మంత్రి తెత్తి మెదకులో మమ్మల్ని తరిమిండండి.
మెదక్లో కొట్టిండా? ఎందుకు?
ఆయన మెదక్ జిల్లా ఇన్ఛార్జో మన్నో మశానో, ఆయన సమైక్యవాది కదా శ్రీనివాస్ యాదవ్.
తలసాని శ్రీనివాస్ యాదవ్,
శ్రీనివాస్ యాదవ్ కానీ, శ్రీహరి గారు కానీ, దయాకర్ దయాకర్ రావు కానీ, వీళ్ళందరూ ఉద్యమ ద్రోహులే కదండి.
దయాకర్ రావు, తుమ్మల నాగేశ్వరరావు, మోత్కుపల్లి అంటే పార్టీ సమాఖ్యవాదం పార్టీ టీడీపీ.
వీళ్ళందరూ ఉద్యమానికి వ్యతిరేకంగా ఉన్నోళ్ళే కదా వీళ్ళందరూ. ఆ సమైక్యవాద తెలుగుదేశం పార్టీలో
ఏమైంది మెదక్లో? ఏమైంది అసలుకి?
మెదకుల పార్టీ విస్తరణ కోసం పనిచేస్తే మమ్మల్ని దెబ్బలు కొట్టిండు హనుమంతరావు గారు.
ఆహా, ఏ మైనంపల్లి హనుమంతరావు
మైనంపల్లి హనుమంతరావు గారు హరీష్ రావుని దెబ్బలు కొట్టిండు.
హరీష్ రావుని కొట్టిండా?
హరీష్ రావుని కొట్టిండు. నాకే చెప్పుకున్నాడు, అన్న అన్న నన్ను దెబ్బలు కొట్టిండే, దెబ్బలు కొట్టిండు, మన పార్టీలో తీసుకొచ్చుకున్నాడు, ఏం చేస్తాం ఇప్పుడు మామే.
అంటే డైరెక్ట్ కొట్టిండా హరీష్ రావుని?
డైరెక్ట్ నువ్వు
మైనంపల్లి హనుమంతరావు హరీష్ రావుని కొట్టిండు.
కొట్టిండు, దెబ్బలు కొట్టిండు. నాతోనే చెప్పిండు ఆయన.
అంటే అప్పుడు ఇంత బలంగా లేడా హరీష్ రావు?
మైనంపల్లి బాణ మైనంపల్లి హనుమంతరావుతోని ఇవాళ కూడా గెలవలేడు.
హరీష్ రావా
మైనంపల్లి హనుమంత హనుమంతరావు పర్సనాలిటీకును హరీష్ పర్సనాలిటీ ఎత్తు సమానమే ఉంటారు కావచ్చు, కానీ ఆయన పైల్వాన్, ఆయన ఫైల్వాన్, ఆయన ఫైల్వాన్.
బలం అంటారా మైనంపల్లి హనుమంతరావు?
అనేక సాధక బాధకాలల్లో అనేక మంది హరీష్ కూడా చాలా కష్టపడ్డాడు. అందులో
కానీ అప్పుడున్న పరిస్థితుల్లో హరీష్ రావుకు ఎఫెక్ట్ అయిందంటారు మైనంపల్లి హనుమంతరావు వల్ల. అంటే పార్టీ విషయాల్లో అంటే వీళ్ళు కూడా జై తెలంగాణ ఆంధ్ర పార్టీ అని టీడీపీని అంటుండే, ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా.
ఒక్కటేనండి, కలిసి వచ్చిన టైంలో అందరు కలిసి వచ్చిండ్రు. ఆనాడు పార్లమెంట్ మెంబర్ ఉండే మన ఇప్పుడు ఎవరు పొన్నం ప్రభాకర్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఇప్పుడు మన రాజగోపాల్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా పార్లమెంట్లో తెలంగాణ కోసం బాగా వీరోచితమైన పోరాటం చేశారు.
మీరంతా కొట్లాడారు, బీజేపీ కొట్లాడింది. మీరు వంటవార్పు ప్రోగ్రాంలో బండారు దత్తాత్రేయ గారు కానీ చాలా మంది పనిచేసినారు.
అవును,
ఆల్ పార్టీస్ కలిసి తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాయి.
పనిచేశారు.
కానీ తెలంగాణ వచ్చినాక సరే టీడీపీని లేకుండా చేస్తున్నాడు, ఆ విధంగానే అందులో సక్సెస్ అయ్యిండు. కాంగ్రెస్ని తిట్టడము, బీజేపీని తిట్టడం కేసీఆర్ అంటే ఏమంటారు ఇది రాజకీయంగా?
అప్పుడు బీజేపీతో ఒక్కటేనండి, రాజకీయ ఎత్తుగడలో ఆయనకు ఆయనే దిట్ట.
కేసీఆర్
కాంగ్రెస్ పార్టీతో పొత్తు కలిసిండు ఆయన, తెలుగుదేశంతో కూడా పొత్తు కలిసిండు.
అవును,
రెండు పార్టీలతో పొత్తు కలిసి ఎప్పటికి రిజల్ట్ ఓరియంటేషన్ ఈ ప్రజాక్షేత్రంలో ఎప్పటికి తెలంగాణ నినాదాన్ని నానేటట్టు చేసిండు. ఆనాడు టీడీపీ కూడా తీర్మానం చేయాల్సి వచ్చింది.
అవును, అంటే కాంగ్రెస్ లో సక్సెస్ అయ్యిండు.
కాంగ్రెస్ పార్టీ కూడా తీర్మానం చేసింది, కాంగ్రెస్ పార్టీ కూడా తీర్మానం చేయించింది.
టీడీపీ కూడా చేసింది,
అంటే అనేక పార్టీలతోనూ కూడా తీర్మానం ఆల్ ఇండియాలో చేయించగలిగింది పొత్తు ఇప్పుడు ఆల్ ఇండియాలో కూడా అనేక పార్టీలు తీర్మానం చేసినాయి, మెజారిటీ పార్టీలు కూడా తీర్మానం చేసినాయి తెలంగాణకు అనుకూలంగా.
పొత్తు కోసం.
అందులో ఆయనకు ఆయన సక్సెస్ రేట్.
ఆయన కేసీఆర్ గారు ఢిల్లీలో ఉన్నప్పుడు, ఆ ఢిల్లీలో ఏం భవన్ అది, ఆయన ఎంపీగా ఉన్నప్పుడు
ఆయన ఏం లేదు, అది ఆయనకు ఎంపీగా ఉన్నప్పుడు ఆయనకు శాఖ లేని మంత్రిగా ఉండే చాలా రోజులు.
ఓకే,
మంత్రిగా ఆయనకు ఒక పెద్ద భవనమే కేటాయించిండు. మంత్రి హోదాకు ఎంతైతే భవనం ఉండాలో ఆ భవనం ఉండే మొన్నటిది అనుకుంటే ఆయనకు. మొన్న ఈ రేవంత్ రెడ్డి వచ్చేదానికి ఆయనకే ఉండే ఆ భవనం.
అయితే రెండు వేల తొమ్మిదికి ముందు ఉద్యమం ఉధృతమయ్యే ముందు చాలా వరకు బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా. బై ఎలక్షన్స్లో ఒకసారి etela rajender కూడా ఓడిపోయిండు. వాళ్ళు పోటీ చేసిన స్థానాల్లో రాజీనామా చేసి పోటీకి వెళ్ళడం, ఓడిపోవడం ఇవన్నీ జరిగినప్పుడు
రాజేందర్ ఎన్నడూ ఓడిపోలే, మొన్న ఒక్కసారి తప్ప.
బై ఎలక్షన్స్ లో మనస్తాపం బాగా చెందింది కదా కేసీఆర్. అంటే పార్టీకి సీట్లు తగ్గినాయి కదా బాగా.
ఒక్కటేనండి, ఇరవై ఐదు సీట్లు కాంగ్రెస్ పార్టీతో పొత్తున్నప్పుడు గెలిచినాం.
లే కొన్నిసార్లు బై ఎలక్షన్స్ అయినాయి కదా.
నేను చెప్పేది వినండి, ఇరవై ఐదు సీట్లు కాంగ్రెస్ తో పొత్తులో గెలిచినాం, కాంగ్రెస్ పొత్తులో
రెండు వేల నాలుగులో
గెలిచిన తరువాత పది మంది రాజశేఖర రెడ్డి దిక్కు పోయిండ్రు అప్పుడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.